హాయ్ అండి, నేను మీ శివకుమారిని. Welcome back to R B Shiva talks.
SeasonalFood తీసుకుంటే సీజనల్ డిసీజెస్ మన దరికి చేరవు. ఎందుకంటే ఏ సీజన్లో తినేవి ఆ సీజన్లోనే తీసుకోవాలి. ప్రకృతికి తెలుసు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలి అని. సో పంట పండిన దగ్గర నుంచి అది ఎంత త్వరగా అయితే మన ప్లేట్లోకి వస్తుందో అదే బెస్ట్ అండ్ గుడ్ ఫుడ్. అదేంటో తెలుసుకుందాం. హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? సో మీరు అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే సీజనల్ ఫుడ్. అసలు సీజనల్ ఫుడ్డే ఎందుకు తినాలి? ఏ ఈ సీజన్ లో వచ్చిందే ఎందుకు తినాలి? ఏ ఏమైనా ఇప్పుడు మార్కెట్ లో ప్రతి సీజన్ లో అన్ని దొరుకుతూనే ఉన్నాయి. అప్పట్లాగా ఒకప్పుడులాగా సమ్మర్ లో ఒకటి, వింటర్ లో అని అలా కాదు. ఇప్పుడు అన్ని every year throughout year మనకు అన్ని దొరుకుతున్నాయి. కానీ సీజనల్ ఫుడ్డే తినాలి, తింటేనే మంచిది అని చెప్తున్నారు. అది ఎందుకు అని చెప్తాను చూడండి. ఎందుకు అంటే సీజనల్ అనుకోండి, ఆ సీజన్ లోనే ఆ పంట కాస్తుంది కాబట్టి దానికి ఎక్కువ కెమికల్స్ కానీ ఎక్కువ పెస్టిసైడ్స్ కానీ వేయాల్సిన అవసరం అయితే లేదు. అండ్ అవి నిల్వ చేయడానికి మనకి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేస్తారు. సో ఆఫ్ సీజన్ లో అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ సీజన్ లో వచ్చే ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ then అందులో ఎక్కువ క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. సో అందుకనే సీజనల్ ఫుడ్ తినండి అని చెప్తారు. సో ఈ సీజన్ లో మీరు తిన్నారనుకోండి, ఆ వాటి వల్ల మీలో ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవుతుంది. సో సీజన్ చేంజ్ అయినప్పుడు మీరు దాని నుంచి బాడీ కాపాడుతుంది మిమ్మల్ని. ఎందుకంటే చాలా మందికి సీజన్ చేంజ్ అవ్వగానే, ఇప్పుడు వానాకాలమే వచ్చింది అనుకోండి, లేదా చలికాలమే వచ్చింది, సో జలుబులు, దగ్గులు, వాటర్ చేంజ్ అవ్వగానే చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్, మోషన్స్ అని, థ్రోట్ పెయిన్స్ అని అలా వస్తూ ఉంటాయి. సో ఈ ఫుడ్ తిన్న వాళ్ళు, ముందు సీజన్ లో ఫుడ్ తిన్న వాళ్ళకి ఏంటి అంటే దాని వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ స్ట్రాంగ్ గా ఉంటుంది. సో వాళ్ళు సిక్ అవ్వకుండా ఉంటారు సీజన్ చేంజ్ అవ్వగానే. సో నెక్స్ట్ సీజన్ లో తిన్న వాళ్ళకి ఆ తర్వాత ఉంటుంది. సో మనకి తినంగానే కాదు, తర్వాత ఆ ఎఫెక్ట్స్ ఉంటది అనమాట. సో అందుకని సీజనల్ ఫుడ్ తినండి అని చెప్తారు. ఎందుకంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది కదా. ఏ సీజన్ లో వచ్చేది ఆ సీజన్ లో బాగా పండింది. ఇప్పుడు ఆఫ్ సీజన్ లో అనుకోండి, పండాలి అనుకో, సో పంట సరిగా రాదు కదా. పంట బాగా రావడం కోసం ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేస్తారు, అది మన బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. అదే సీజన్ లో దానికైతే అంత కెమికల్స్ యూజ్ చేయాల్సిన అవసరము లేదు. వాటిని తర్వాత దా ఎప్పుడప్పుడు అయిపోతుంది, పంట మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటది కాబట్టి ప్రిజర్వేటివ్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆఫ్ సీజన్ లో అనుకోండి, మార్కెట్ లోకి వెళ్ళాలి కదా, సో అది పాడైపోతుంది. సో దానికి ఒక ప్రిజర్వేటివ్ వేస్తారు, ఉంచుతారు అనమాట. సో అందువల్ల సీజన్ లో ఫుడ్ తినండి అని చెప్పేది. ఓకేనా అండి?
సీజనల్ ఫుడ్ అంటే ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్. సీజన్స్ అంటే సమ్మర్, వింటర్, రైనీ సీజన్ అలా అన్నమాట. ఇప్పుడు సమ్మర్లో ఏ ఏంటి మనకు కావాల్సింది? చాలా ఎండలు ఉంటాయి. సో చాలా వేడిగా అనిపిస్తుంది. సో మనకు చల్లదనం కావాలి, బాడీ హై డిహైడ్రేషన్ అవుతుంది. సో హైడ్రేటెడ్ది కావాలి. వెజిటబుల్స్ అనుకోండి, వాటర్ బేస్డ్ వెజిటబుల్స్ ఎక్కువ తినాలి, ఫ్రైస్ తినకూడదు అట్లా అనమాట. వాటర్ బేస్డ్ వెజిటబుల్స్ అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ అట్లా అన్నమాట. సో అలాంటివి తినాలి. తర్వాత ఫ్రూట్స్ లోకి వచ్చేసరికి పుచ్చకాయ, కర్బూజా, సో అలా మనకి ఆ సీజన్ లో ఏం దొరుకుతాయో ఆ ఫ్రూట్స్ తీసుకోవాలి. తర్వాత కోకోనట్ వాటర్, చెరుకు రసము అని అలా తీసుకుంటూ ఉండాలన్నమాట. మనకి వింటర్ సీజన్ లో దొరికేటువంటి ఫ్రూట్స్ ఏంటి? యాపిల్, ఆరెంజ్, పియర్, దానిమ్మ, ద్రాక్ష, సో అలా దొరుకుతాయి అన్నమాట. అవి తీసుకొని తినాలి. అదే వింటర్లో దొరికే వెజిటబుల్స్ అయితే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, బీన్స్ అలా దొరుకుతాయి. సో ఏ సీజన్ లో దొరికే ఆ సీజన్ లో మనం ఇలా తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటి అక్కడ ఏంటి అని ఆలోచించే పని లేకుండా మనం మార్కెట్కి వెళ్ళామనుకోండి, ఏ సీజన్ లో దొరికి ఆ సీజన్ లోనే మార్కెట్ లో దొరుకుతాయి మనకి. సో ఇంకా ఏంటి అంటే సీజనల్ వాటికి ప్రైస్ తక్కువ ఉంటాయి, అందులో వాల్యూస్ ఎక్కువ ఉంటది, ప్రైస్ తక్కువ ఉంటది. ఎందుకంటే సీజన్ లో ఎక్కువ పంట వచ్చింది కాబట్టి మనకి రేటు కూడా తక్కువ ఉంటది. మార్కెట్ లో ఉంటాయి, లేదంటే ప్రతి సీజన్ లో మనకి దొరికే ఏంటి బయట బండ్ల మీద అలా తెచ్చి అమ్ముతూ ఉంటారు కదా. సో అలా చూసుకొని తీసుకోవచ్చు మనం. ఇక రైనీ సీజన్ లో దొరికే వెజిటబుల్స్ ఏంటి? బెండకాయ, దొండకాయ, బీరకాయ, కాకరకాయ, సొరకాయ, పొట్లకాయ, సో ఇలాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట. అందుకని మనం సీజన్ ఏ సీజన్ లో వచ్చేవి ఆ సీజన్ లోనే తినాలి. ఓకేనా అండి? నేను నిన్న మార్కెటింగ్ చూస్తుంటే బండి మీద అమ్ముతున్నారు. సో సీజనల్ అన్నమాట. ఇవి చూడండి, కందికాయలు చాలా బాగుంటాయి ఇవి. అందరికి చాలా వరకు తెలుసు, ఈ జనరేషన్ పిల్లలకి మాత్రం తెలీదు. ఇది చాలా బాగుంటాయి చక్కగా వండుకొని తింటే. తర్వాత ఏంటి, రేగి పళ్ళు. ఇవి సంక్రాంతి నుంచి దొరుకుతాయి ఇప్పుడు కూడా. దీంతో కూడా రకరకాలు చేసుకోవచ్చు. తర్వాత ఉసిరికాయలు, తర్వాత వేరుశనగకాయలు తీసుకొచ్చాను. సో ఇవన్నీ రోజుకొకటి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా చక్కగా ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మనం రెడీగా పెట్టి ఉంచామంటే ఆకలి మీద చక్కగా తినేస్తారు. మనం బయట స్నాక్స్ వేరేగా పఫ్లు అవన్నీ అలాంటి బేకరీ ఫుడ్స్ తినకుండా ఒకరోజు అలా తిన్నా కానీ మ్యాక్సిమం ఇవి కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. సో ఇవైతే చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఇదిగోండి, ముందుగా రేగి పళ్ళ గురించి తెలుసుకుందాము. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇందులో లో క్యాలరీస్ ఉంటే హై ఫైబర్ ఉంటుంది. సో మనం ఎంత తిన్నా పిల్లలు ఎక్కువ తినేశారు అని అనుకున్నా ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్ చాలా బాగుంటుంది. అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తగ్గిపోతుంది అనమాట. అండ్ బోన్స్ ను కూడా స్ట్రాంగ్ గా ఉంచుతుంది. ఈ రేగి పళ్ళను ఇలాగే యాజ్ it is తినేసేయచ్చు. వీటితో కూడా రోటి చట్నీ చేస్తారు, నిల్వ పచ్చడి చేస్తారు, రేగి వడియాలు చేస్తారు. సో వీటిని రేగిపళ్ళు సీడ్ తీసి కచ్చపచ్చిగా దంచి కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, కారం వేసి ఐస్ క్రీమ్ పుల్లలకి చుడతారు చూడండి, స్టిక్స్ లాగా, లాలీపాప్స్ లాగా, అలా వాటిని అలా చుట్టేసి దానికి ఎండ పెట్టేస్తే ఆ పిల్లలు అప్పుడప్పుడు తినడానికి చాలా బాగుంటాయి. సో అలా వెరైటీగా చేసి పెట్టచ్చు పిల్లలకి. నెక్స్ట్ కందికాయలు. దీని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఒక హెల్దీ స్నాక్ లాగా తీసుకోవచ్చు. దీనిలో హై ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సో ఇవి తినడం వల్ల మంచి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఉంటుంది అండ్ మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ కూడా అందుతుంది. ఇది పెసలు మినుముల కంటే కూడా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది ఇందులో. ఇది ఈ సీజన్లోనే స్పెషల్గా దొరుకుతుంది. దీన్ని ఏమీ లేదు, ఒకటే ఒక విధానం అంతే. వాష్ చేసేసి కుక్కర్లో కొంచెం వాటర్ పోసి సాల్ట్ వేసి మనం ఒక త్రీ విజిల్స్ పెట్టేసుకుని ఆ తర్వాత పిల్లలకి పీల్ చేసి ఇచ్చేస్తే అయిపోతుంది. సో దీనికి ఇంకా వెరైటీ స్నాక్స్ అంటూ ఏమి లేదు. కావాలి అనుకుంటే ఆ సీడ్స్ అన్ని తీసి కొంచెం తాలింపు పైన పచ్చి కొబ్బరి వేసి పిల్లలకి వెరైటీగా కూడా ఇవ్వచ్చు. అలాగా ఈ వేరుశనగకాయలు కూడా, ఇది కూడా అంతే, చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు అందరూ ఇష్టంగా తినేటువంటి హెల్దీ స్నాక్. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఆ దీన్ని తిన్నా గానీ చాలా అంటే చాలా మంచిది. మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అంతా అందుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. హార్ట్ హెల్త్ కి చాలా యూస్ఫుల్ కూడా అవుతుంది. ఇది మనలో ఉన్నటువంటి స్ట్రెస్ కూడా తగ్గిస్తుంది. కాకపోతే ఇది మరీ ఎక్కువగా తింటే మాత్రం obesity problem and gastric trouble వస్తాయి, చూసుకొని తినండి, ఓకేనా. నెక్స్ట్ ఉసిరికాయ. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల సీజనల్ గా వచ్చేటువంటి జలుబు, దగ్గు, జ్వరం అలాంటి వాటిని తగ్గిస్తుంది. సో ఇది హెయిర్ కి, స్కిన్ కి, ఐస్ కి, హార్ట్ కి అన్నిటికీ చాలా యూజ్ అవుతుంది డైలీ కనుక మన ఫుడ్ లో యాడ్ చేసుకున్నట్లయితే. అండ్ బాడీకి డీటాక్స్ గా కూడా చాలా హెల్ప్ అవుతుంది. దీని ప్రతి ఎవ్రీ జ్యూస్ లో డైలీ దీన్ని కనుక మనం యాడ్ చేసుకున్నామంటే బాడీ డీటాక్స్ అవుతుంది. సో దీన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ డీటాక్స్ గా, ఆ తర్వాత పికిల్స్ లో కానీ, లేకపోతే ఉసిరికాయ పులిహోర కానీ, ఆ ఇప్పుడు వాటర్ లో సోక్ చేసుకొని కంజి లాగా అట్లా కూడా చేస్తున్నారు. రకరకాలుగా చేసుకోవచ్చు, పాకం లాగా చేసుకోవచ్చు, స్వీట్ లాగా చేసుకోవచ్చు. సో చాలా రకాలుగా ఉసిరికాయని చేయొచ్చు. నెక్స్ట్ చిలకడ దుంప, స్వీట్ పొటాటో. ఇది కూడా అంతే, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు ఇది కూడా మంచి హెల్తీ స్నాక్ అన్నమాట. సో ఇది ఎవరైనా తినచ్చు. దీన్ని రకరకాలుగా వండుకొని తింటారు. దీంట్లో క్యారెట్, బీట్రూట్ లో కంటే ఉండేటువంటి బీటా కెరోటిన్ ఎక్స్ట్రా ఇంకా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇది ఐకి చాలా మంచిది. సో మంచి ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా ఇస్తుంది మనకి. చాలా హెల్దీ స్నాక్.
చూసారు కదండి, సీజనల్ ఫుడ్ సీజన్లోనే, ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లోనే తినాలి. ఎందుకు ఏదో ఒక చిన్న లాజిక్ అంతే. సో నేను వేరే తినద్దని నేను చెప్పట్లేదు. సో సీజన్లో దొరికేవి మాత్రం అస్సలు మిస్ చేయకండి అని చెప్తున్నాను. అవి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పాను నేను. ఓకేనా అండి? అయితే ప్రకృతికి తెలుసు అన్నమాట, సమ్మర్లో ఏమి ఇవ్వాలి, వింటర్లో ఏమి ఇవ్వాలి, రైనీ సీజన్లో ఏమి ఇవ్వాలని. సో దానికి తగ్గట్టు అవి మనం తింటూ ఉండాలి. మన దేశ వాతావరణానికి సంబంధించినట్లుగానే మనకి ఇక్కడ పండుతాయి. మనం అవి తీసుకుంటే అవి మన బాడీకి సెట్ అయిపోతాయి. సో అలా తినాలి. లోకల్గా దొరికేవి తినడానికి ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఆ ఏ ఏరియాలో లోకల్ ఫుడ్ బాగా దొరుకుతుంది. సో అలా తీసుకొని తినండి. సో అందరూ మంచిగా చక్కగా తినండి, హెల్తీగా ఉండండి. And thank you so much అండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.